SIMHAASANAMకి స్వాగతం అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూస్తే నిజంగా నాకు నవ్వొచ్చింది. ఇంత చైల్డిష్ మెంటాలిటీ ఉన్న వ్యక్తి మనల్ని 5 ఏళ్ళు పాలించింది అనిపించింది. జగన్మోహన్ రెడ్డి నిన్న కొండ మీదకి దేవుని దర్శనానికి వస్తాను అన్నప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టి రమ్మన్నారు. దీన్ని ఆయన వక్రీకరిస్తూ ఏం చేశాడంటే, అబ్బే అసలు నన్నే దేవదేవుని దర్శనం చేసుకోకుండా అడ్డుకుంటున్నారు అంటే అసలు దళితుల పరిస్థితి ఏంటి అంటున్నాడు. స్వామి, నువ్వు బుర్ర పెట్టి ఆలోచించు ఒక్క విషయం. కొండ మీద ఇతర మతస్థులను మాత్రమే డిక్లరేషన్ అడుగుతారు, ఇతర కులస్తులను ఎవరిని అడగరు. దళితుల్ని, ఎస్టీల్ని, ఎస్సీల్ని వీళ్ళెవరిని కూడా డిక్లరేషన్, ఇతర కులాలని కూడా ఎవరిని అడగరు, కేవలం ఇతర మతస్థులను మాత్రమే. నువ్వు ఇతర మతస్థుడివి, ఆ విషయం నువ్వు ఒప్పుకున్నావు, మీ అమ్మ ఒప్పుకుంది, మీ ఆవిడ ఒప్పుకుంది, మీ కుటుంబం ఒప్పుకుంది, కాబట్టే నేను డిక్లరేషన్ ఇమ్మని అన్నారు. డిక్లరేషన్ ఇచ్చి దర్శనం చేసుకోమన్నారు. నన్ను అడ్డుకున్నారు, నన్ను అడ్డుకున్నారు. అసలు నేను ఎవడు అడ్డుకున్నాడు? నేను ఎవడు అడ్డుకోవాలా? నువ్వు రమ్మన్నారు, డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళి దర్శనం చేసుకోమన్నారు, అంతే. నువ్వు డిక్లరేషన్ ఇవ్వకుండా కొండ మీదకి వెళ్తానంటే ఒప్పుకోమని హిందూ సంఘాలు అన్నాయి తప్ప, నువ్వు డిక్లరేషన్ ఇచ్చి వెళ్తానంటే ఎవడు అడ్డుకుంటాను? కేవలం.